హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక ఆటో డ్రైవర్లకు ఏపీ ప్రభుత్వం అదిరిపోయే గుడ్ న్యూస్. వీరందరికీ కూడా 15,000 రూపాయలు అంటూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే ఎవరెవరికి 15,000 ఇస్తున్నారు ఏంటి అనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఈ ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక దసరా రోజు 15,000 వీరికే. ఇక ఏపీలోని వాహనమిత్ర పథకం కింద ఆటో డ్రైవర్లకు దసరా రోజున 15,000 ఆర్థిక సహాయం అందచేస్తామని సీఎం చంద్రబాబు నిన్న ప్రకటించిన విషయం తెలిసిందే. ఇక సొంత వాహనం కలిగి దాన్ని నడిపే క్యాబ్ అలాగనే ట్యాక్సీ డ్రైవర్లకు ఈ స్కీమ్ వర్తిస్తుంది. 2023-24లో 2.75 లక్షల మంది అర్హులు ఉండగా ఇప్పుడు 2.90 లక్షలకు పెరిగి ఉందని అంచనా వేస్తున్నారు. ఇక ఇందుకు 435 కోట్లు ఖర్చు కానున్నాయి. ఇక వైసీపీ హయాంలో వీరికి 10,000 చొప్పున ఇచ్చేవారు. ఇప్పుడు టీడీపీ సర్కార్ అయితే ఒక్కొక్కరికి 15,000 చొప్పున అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఈ వాహనమిత్ర పథకాన్ని అమలు చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం అన్ని సన్నాహాలు ఏర్పాట్లు చేస్తుంది.